Welcome to Y5 Media. నేను మీ జర్నలిస్ట్ రామన్న. ఈరోజు మనం గంగమూల తండా నారాయణపురం మండలం యాదాద్రి భువనగిరి జిల్లాకు రావడం జరిగిందండి. ఇక్కడ ఈ తండాలో చూసుకుంటే, గంగమూల తండాలో చూసుకుంటే స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బొమ్మ పెట్టుకొని ఒక ఫ్లెక్సీ ద్వారా మద్యం వద్దు, కుటుంబం ముద్దు, యువత మేలుకో, మీ జీవితాన్ని కాపాడుకో అంటూ వీళ్ళు ర్యాలీ చేస్తారు. మొత్తం కూడా గ్రామంలో కూడా బెల్ట్ షాపులన్నీ కూడా మేము బంద్ చేయించినాం. మొత్తం కూడా మా తండాని ఆరోగ్య తండగా మేము తీర్చిదిద్దామని చెప్పి ఇక్కడ గ్రామ సర్పంచ్ లచ్చు గారు ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. సో వారిని అడిగి తెలుసుకుందాం. బ్రదర్ బాగురా?
బాగున్నాం.
బ్రదర్ చెప్పండి, ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంది?
అంటే మార్నింగ్ నుంచి యువత ఏంటంటే, యువత అయినా సరే ఓల్డ్ ఏజ్ అయినా మార్నింగ్ నుంచి మద్యం సేవించడం అది మంచిది కాదు. అదేవిధంగా సేవించడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేది కిడ్నీలో అన్నా, లివర్ అయినా, బ్రెయిన్ స్ట్రోక్ అయినా ఏదైనా రావడంతో మద్యం ఎక్కువ సేవించడం బాడీకి అనేది ఎఫెక్ట్ అనేది ఉంటుంది. దాని ద్వారా ఇది మన తండ నుంచే కార్యక్రమం మొదలు పెట్టాలనే కాన్సెప్ట్తోనే రాజగోపాల్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ పని అనేది చేయడం మొదలు జరిగింది.
Okay right brother. Rajagopal Reddy గారు ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు మొత్తం కూడా బంద్ చేపిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వైన్ షాపులు మధ్యాహ్నం 1 తర్వాతనే తెరవాలి, 6 గంటల తర్వాతనే పర్మిట్ రూములు పెట్టాలని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు.
అవును.
సో దాని మీద మీ కామెంట్ ఏంది?
ఓకే. ఓకే, ఆ విధంగా చేసుకుంటే మంచిది. ఎందుకంటే మద్యం వైన్స్ 10 గంటల నుంచి కాకుండా 1 గంటలు చేస్తేనే మంచిది. ఎందుకంటే పని పోయే టైంలో వైన్స్లోనే కూర్చుంటారు కాబట్టి ఆ విధంగా వద్దు అని 1 గంటల నుంచే మనం మొదలు పెడదామనే సార్ ఆధ్వర్యంలో పనిచేయడానికి కూడా రెడీ ఉన్నాం.
ఓకే, సో చెప్పండి అమ్మా, ఇప్పుడు ఇక్కడ మహిళ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేం పేరు?
నా పేరు జీజా.
చెప్పండి
నేను గంగమూల తండ మాది. నేను అధ్యక్షురాన్ని. ఎందుకంటే చిన్న పెద్ద అందరూ పొద్దుగానే లేచి ముఖం కడగకుండా.
అమ్మాయి. మీ ఊర్లో మందు అమ్ముతురా?
లేదు లేదు, పోతురు, నారాయణపురం పోతురు, ఏదో చారణ పావులు సంపాదించుకుంటారు.
బంద్ చేయించరా?
పెళ్ళని పెద్ద పిల్లని వదిలేసి ఆ మందు తాగి రోడ్ల పట్ట తిరగడం, లేకపోతే ఊర్ల పట్ట తిరగడం అయితే అది జరుగుతుంది. అది కొత్త కొత్తగా కనిపెట్టినందుకు మాకు కూడా సంతోషమే ఉంది. మీడియా వాళ్ళు రావాలంటే మేము ఎప్పుడు రాలే మా ఊరికి. ఇప్పుడు మా కొత్త సర్పంచ్ కాబట్టి ఇక్కడ రావడం మీకు జరిగింది. మాకు కూడా సంతోషం ఉంది. ఆడోళ్ళు మొగోళ్ళు ఇప్పుడు ఎందుకు సంతోషం ఉండాలి? మంచి ఆరోగ్యం ఉంటేనే ఉండాలి కదా. మరి మంచి ఆరోగ్యం లేనిది దేనికి మనం బతుకు? అందు గురించి పెళ్ళం చేసుకొని పిల్లలు కన్న తర్వాత వాళ్ళు ఆగమైపోతురు. ఇట్లా ఆగం కాకూడవద్దు. మనం మంచిగా ఉంటే మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆరోగ్యం మంచిగా ఊరు మంచిగా ఉంటుంది. ఊరు మంచిగా ఉంటే మన గ్రామం మంచిగా ఉంటుంది. గ్రామం మంచిగా ఉంటే మండలం మంచిగా ఉంటుంది. అందు గురించి మేము మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ ఉండరు కదా, ఆయన ఏమంటాడు, మొత్తం అన్ని ఊర్లలో మునుగోడు నియోజకవర్గం మొత్తం కూడా బెల్ట్ షాపులు బంద్ చేపిస్తున్నాడు, వైన్ షాపులు కూడా మధ్యాహ్నం తెరవమంటుడు.
ఉన్నారు, ఉన్నారు, చెప్పాలి. అవును, మంచి పని.
సో అది మంచి పనా కాదా?
అయినా మేము రూఢబడి ఉంటాము.
రాజగోపాల్ రెడ్డి సార్కి, ముఖ్యమంత్రి సార్కి మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే మంచి పని చేసినందుకు. ఎప్పుడు ఇంతమంది ఎవరు అట్లా చేయలేరు, వదిలేసిర్రు, ఆగం అవుతుర్రు, మందుల పాలు చేస్తురు, దవాఖాన పాలు అవుతురు. మరి పెళ్ళాం పిల్లలు బతకాలంటే ఎట్లా సార్? సారు మంచిగా ఆలోచించి మాకు మంచిగా తెలియజేసిండు, మాకు అదే సంతోషము. అందరి ప్రజలకి తెలియజేసినందుకు అందరూ.
అంటే ఏం జరిగింది ఇంతకుముందు బాగా పొద్దుగాలనే తాగి భార్య పిల్లలు కొడుతోళ్ళ ఏం చేసేటోళ్ళు?
ఏమో వాళ్ళు ఏదో చిన్న పని చేసుకుంటారు, చేసుకొని తాగుతారు, తాగి పెళ్ళని కొడుతురు, పెళ్ళని తల్లిగారి ఇంటికి వదిలేస్తుర్రు, పిల్లలు ఒక దిక్కు, పెళ్ళలు ఒక దిక్కు పోతురు. ఇక మా ఊరికి మా ఇజ్జత్ పోతుంది. అందు గురించి ఎవ్వరు అట్లా కాకూడవద్దు, మంచిగా ఉండాలి, అందరికీ కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే మా ఊరికి మంచిగా ఉంటుంది, ఒక పేరు ఉంటుంది సార్. ఇంకా ఏంటంటే అందరూ మంచిగా ఉంటేనే మాకు కూడా సంతోషం, మా మహిళలు కూడా సంతోషం. మా మహిళల దాంట్లో ఒక 150 మంది ఉన్నాం సార్. అందులో ఒక 5-6 చెడిపోతే మేమందరం చెడినట్టే. అట్లా పైసలు తీసుకొని కడతలేరు. అది ఎందుకు కడతలేరు? వాళ్ళు మొగలు తాగిన వల్ల వాళ్ళు కడతలేరు. పిల్లలకు పోసేయకుండా తల్లిగారింటికి ఊరుకోవడం ఎట్లా జరుగుతుంది సార్? ఇట్లా అందరికీ సంతోషం ఉండాలంటే మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను సార్. మన రాజగోపాల్ రెడ్డి సార్కి, మన ముఖ్యమంత్రి సార్కి కొత్త కొత్తగా ఏర్పాటు చేసినందుకు, మన కొత్త సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి అందరికీ ధన్యవాదాలు సార్.
ఓకే ఓకే సర్పంచ్ గారు, మీరు చదువుకున్న వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నారు.
అవును, నేను డిగ్రీ కంప్లీట్ అయింది.
సో ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను సీనియర్ నేషనల్ హాకీ ప్లేయర్ని.
ఓకే.
నేను సీఎం కప్ కానీ జార్ఖండ్లో కానీ ఒక 10 నేషనల్స్ కూడా ఆడి ఉన్నా. 3 ఉస్మానియా యూనివర్సిటీ కూడా పార్టిసిపేట్ అనేది చేయడం జరిగింది నాది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి నేను గత పుట్టినప్పటి నుంచి తండా అనేది ఇదే విధంగా ఉంది. దీంట్లో మార్పులు చేర్పులు అనేది ఏమీ లేదు. కాబట్టి నేను కొత్తగా నా కాన్సెప్ట్ ప్రకారంగా నేను తండకి డెవలప్ చేయాలన్న కాన్సెప్ట్తోనే రాజకీయంలో రావడం అనేది జరిగింది. ఎవరైనా ఉన్నారు, రాజకీయం అనేది ఎవరైనా రావచ్చు, ఏమైనా చేయొచ్చు. మొట్టమొదటిసారిగా నా కృషితోనే నేను రాజకీయంలో రావడం అనేది జరిగిందన్న. ఎవరు నాకు అంటే ఏకీగ్రహం తండ ప్రజలంతా కలిపి నన్ను ఏకీగ్రహంలో ఎన్నుకున్నారు కూడా.
మా ఊరు మంచిగా ఉండాలని.
ఓకే.
మొదటి యువతగా నేను రాజకీయంలో రావడం అనేది జరిగింది.
సో దీని మీద భవిష్యత్ కార్యాచరణ ఇప్పుడు కొంతమంది దొంగసాటుగా కూడా తెచ్చుకొని అమ్ముతూ ఉంటారు, మరి అలాంటి వాళ్ళని మీరు అరికడతారా, ఏం చేస్తారు?
ఓకే, రాను రాను రోజుల్లో కంపల్సరీ అనేది అరికట్టడం అనేది 100% జరిగింది కూడా మా తండాల. రాను రాను రోజుల్లో కూడా చెక్ చేసి కూడా అంతా అరికట్టడం అనేది కూడా జరుగుతుంది రాను రాను రోజుల్లో.
ఓకే. అంటే ఇక మొత్తం మీద మీ ఊర్లో మద్యం అనేది అమ్మడానికి వీలు లేకుండా చేస్తారు ఇక.
వీలు లేకుండా చేస్తామన్న, అది కంపల్సరీ 100% కూడా అమలు కూడా చేస్తాం. అది గ్రామ పంచాయతీ చట్టం అనేది కూడా మన తీర్మానం చేసి కూడా అది కూడా మొదటి రేపేళ్ళను కూర్చోబెట్టి అది కూడా తీర్మానం చేస్తాం.
ఇదండి గంగమూల తండా మొత్తం సర్పంచ్ గారు, అక్కడ ఉన్న మహిళలందరూ కూడా రాజగోపాల్ రెడ్డి గారికి అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సార్ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటివి చేయడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇంతకుముందు చాలా వాళ్ళు పొద్దున్న లేస్తే 5 గంటలకే పనికి పోకుండా తాగి సోయి తప్పి పడిపోయి రోడ్ల మీద తిరగకుండా కుటుంబాలు ఆగం చేసుకున్నారు. ఇప్పుడు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మేము మా గంగమూల తండాన్ని ఆరోగ్య తండగా మేము మార్చుకుంటామని చెప్పి ఇక్కడ గ్రామ సర్పంచ్ యువకుడు ఆయన కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాడు. మేము భవిష్యత్తులో కూడా ఈ ఊర్లో ఎవరైనా దొంగసాటుగా అమ్మినా కానీ అంటే మేము వాళ్ళని బంద్ చేపిస్తాం, అమ్మనియమని చెప్తా ఉన్నాం. అంటే ఇప్పుడు కొన్ని ఊర్లలో ఎవరైనా ఎవరైనా దొంగచాటుగా మందు అమ్మితే వాళ్ళ మీద ఫైన్లు వేస్తూ ఉన్నారు.
అవును.
అలాంటి కార్యక్రమాన్ని మీరు చేపడుతున్నారు?
అంటే రానున్న రోజుల్లో కంపల్సరీ అది జరుగుతుంది అన్న. ఇప్పుడు అంటే ఈ కొత్త ఈ రోజు స్టార్ట్ చేసిన కాబట్టి రానున్న రోజుల్లో కంపల్సరీ ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది.
సో ఈ సందర్భంగా చెప్పండి, మీడియా పరంగా మీరు మరి ఎవరైనా దొంగచాటుగా మద్యం అమ్మితే వాళ్ళ మీద జరిమానా ఎంత వేస్తారు?
ఒక బెల్ట్ షాప్లో కానీ మద్యం ఎవరైనా అమ్మితే గ్రామ పంచాయతీలో ఫస్ట్ నిర్ణయాలు తీసుకొని తర్వాత ఫైన్ అనేది జరగడం జరుగుతుంది అన్న.
ఓకే.
కంపల్సరీ జరుగుతుంది. ముందు ముందు జరిగిన తర్వాత అది స్టార్ట్ చేస్తాం. తీర్మానం రాసుకున్న తర్వాత స్టార్ట్ చేద్దాం గ్రామ పంచాయతీ. ఓకే.